శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి శనిగ్రహ అనుగ్రహం ఏ రోజు నుంచి ప్రారంభమవుతుంది, ప్రస్తుతం భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు ఈ రాశి వారికి 29 మార్చి 2025 తర్వాత దశమ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే ఒక విధంగా కర్మస్థానాధిపతి కర్మస్థానంలోకి రావడం జరుగుతుంది. అయితే శని భగవానుడు ఏ రాశి యందు సంచరిస్తాడో దాని పక్క రాశి మీద కూడా తన ప్రభావం పూర్తిగా 30 డిగ్రీలు కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది జ్యోతిష శాస్త్రంలో ఎవరైతే బాగా అనుభవజ్ఞులు ఉంటారో వారికి ఈ విషయం తెలిసి ఉంటుంది అన్నమాట. అంటే అన్ని గ్రహాలు కూడా తను ఉన్న రాశి మీదే ప్రభావాన్ని చూపితే, శని భగవానుడు తన ఉన్న రాశి దాని పక్క రాశి మీద కూడా తన ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. మరి మకర రాశి వారికి ప్రస్తుతం భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు 9వ స్థానంలో వక్రగమనం పొందడం వల్ల మరి 9వ స్థానంతో పాటు 8వ స్థానం మీద, అష్టమ స్థానం మీద కూడా తన ప్రభావాన్ని చూపడం వల్ల చాలా వరకు జాతకుడికి కొన్ని అవకాశాలు చేయిదాకా వచ్చి చేయి జారిపోవడం, కొంత ఆదాయం తగ్గిపోవడం, కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అనుకుందాం. సో ఏదైనా జరిగిపోయింది అనవసరం. మరి మనకి ఈ మార్చి 29, 2025 సంవత్సరంలో దశమ భావంలోకి రావడం వల్ల 11వ భావ ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. పైపెచ్చు మరి అష్టమాధిపతిగా ఉన్నటువంటి శని దశమ స్థానంలోకి రావడం వల్ల జాతకుడికి సడన్గా ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. మరి జాతకుడు తను ఎప్పుడన్నా సరే Mithuna rasi వారికి ఉద్యోగం మారినప్పుడు మాత్రమే వాళ్ళకి అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. ఒక వృత్తిలో ప్రవేశించి ఎన్నాళ్ళు పనిచేసినా కూడా పెద్దగా డెవలప్మెంట్ రాదు. ఎప్పుడైతే జాతకుడు ఉద్యోగం మారుతాడో సడన్గా వాడి యొక్క ఆదాయం రెట్టింపు అవుతూ ఉంటుంది. ఇలాగ జాతకుడు ఎన్నిసార్లు జాబ్ మారితే అంత అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మరి ప్రస్తుతం ఈ జాతకులకి ఇంచుమించుగా ఏప్రిల్ 25 తర్వాత ఉద్యోగంలో మార్పు, అలాగే దాంతోపాటుగా ఆదాయం కూడా పెరుగుతుంది అన్నమాట. 11వ భావ ఫలితం ఇవ్వడం వల్ల కంపల్సరిగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాతకుడు చాలా మరి దశమ భావంలోకి రావడం వల్ల ఈ విధంగా ఉద్యోగం మారుతుంది, ఆదాయం పెరుగుతుంది. దాని తర్వాత ఏంటంటే సాధారణంగా మరి శనికి ఉన్నటువంటి ప్రత్యేక దృష్టిలు రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే 3, 2, 10. మామూలుగా సప్తమ దృష్టి అందరికీ ఉంటుంది. మరి ఇప్పుడు 12వ భావాన్ని కూడా చూస్తూ ఉంటాడు దశమంలో ఉన్నటువంటి శని. దాని కారణం వల్ల ఎవరైతే ఉన్న ప్లేస్ నుంచి వేరే రాష్ట్రం కానీ వేరే దేశం కానీ వెళ్దాం అనుకుంటారో వాళ్ళకు కూడా ప్రయత్నంలో ప్రయత్నంగా మరి అటువంటి ప్రయత్నం కూడా చేసుకుంటే కంపల్సరీగా ఏప్రిల్ తర్వాత ప్లేస్ మారడం, ఉద్యోగం మారడం రెండు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే సాధారణంగా ఎవరైతే విదేశంలో ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళు సాధారణంగా ఆ ప్రాంతంలోనే ఉద్యోగం మారడానికి ప్రయత్నం చేయాలి తప్ప మరి స్వదేశానికి వచ్చే ప్రయత్నం మాత్రం సాధ్యమైనంత వరకు విరమించుకొని అక్కడి నుంచి వేరే రాష్ట్రం వేరే కంట్రీ మారితే బాగుంటుంది. ఇక చతుర్థాన్ని వీక్షిస్తుంటాడు. అందుకనే సొంత ప్రాంతంలో పెద్దగా అభివృద్ధి ఉండదు Mithuna rasi వారికి. ప్రస్తుతం రాబోయే టైం కూడా ఆ విధంగా ఉంటుంది కాబట్టి 99% Mithuna rasi మిథున లగ్నం వారు విదేశంలో ఉండడానికే ప్రయత్నం చేయాలి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా దాన్ని తట్టుకొని నిలబడితే ఆటోమేటిక్గా రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులుగానే ఉన్నాయి కాబట్టి ఉద్యోగరీత్యా ఏం ఇబ్బంది లేకుండా అక్కడే ఉంటే అన్నీ సజావుగా సాగే అవకాశం ఉంటుంది. దాని తర్వాత మరి ఈ సమయంలో కొంత కష్టమైన గృహం కొనుక్కునే ఏర్పాటు కూడా చేసుకోవచ్చు. శని భగవానుడు మీకు ఏదైనా Mithuna rasi వారికి భాగ్యాధిపతి శని అవ్వటం వల్ల, అష్టమాధిపతి కూడా శని అవ్వటం వల్ల ఒక అదృష్టాన్ని ఒక భాగ్యాన్ని ఇవ్వాలన్నా కూడా శని ఇవ్వాలి, ఒక దురదృష్టాన్ని ఇవ్వాలన్నా కూడా శని ఇవ్వాలన్నమాట. అంటే అష్టమాధిపతిగా శని నాలుగో స్థానంలో ఉండడం వల్ల కొంతవరకు ప్లేస్ మార్పిస్తాడు. భాగ్యాధిపతిగా నాలుగో స్థానాన్ని చూడటం వల్ల ఏంటంటే మనకి సొంత గృహాన్ని కూడా ఇస్తాడు. మరి కొంతవరకు పెద్దల ద్వారా అవ్వచ్చు, మీరు స్వయం కృషితో కూడా సంపాదించుకోవచ్చు. అలాగే మరి ఈ విధంగా మరి దశమంలో ఉన్నటువంటి శని సప్తమాన్ని కూడా వీక్షిస్తాడు అనమాట. సప్తమాన్ని ఎందుకంటే 10వ దృష్టితో సప్తమాన్ని వీక్షిస్తాడు. సుమారుగా అదే టైం కంటే ఏప్రిల్ 2025 తర్వాత అటు ఇటుగా గురుగ్రహం కూడా మీకు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే ఇంచుమించుగా మీకు మే తర్వాత 2025 మే తర్వాత వివాహ విషయంలో కూడా కంపల్సరీగా మీకు అక్కడ నుంచి ఒక 6 నెలలు అవ్వచ్చు, 3 నెలలు అవ్వచ్చు, కంపల్సరీగా మీకు వివాహాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎప్పుడన్నా సరే శని భగవానుడు గురు భగవానుడు ఒకే భావం మీద వారి యొక్క దృష్టి పెట్టినప్పుడు 100% ఆ భావ ఫలితాలు పాజిటివ్గా రావడం జరుగుతూ ఉంటుంది.
అదే శని భగవానుడు కుజగ్రహం ఒకే భావం మీద దృష్టి పెడితే ఆ భావ ఫలితాలు 100కి 100 పాళ్ళు నాశనం అవడం జరుగుతూ ఉంటుంది. ఇవి సాధారణంగా గోచారంలో ఉన్నటువంటి టెక్నిక్స్. ఇవి ఫాలో అవుతూ రాబోయే ఇబ్బంది కానీ లాభాన్ని కానీ నష్టాన్ని కానీ ముందుగానే అంచనా వేసి తగు విధంగా ఇబ్బంది పెట్టే గ్రహానికి ఏదైతే పాపగ్రహం ఉంటుందో ఆ పాపగ్రహానికి పరిహారం చేసుకుంటే జరగబోయే విపత్తు నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సాధారణంగా శని భగవానుడు నియమనిష్టలకి, క్రమశిక్షణకి, నిడారంభర జీవితానికి కారణం అవుతూ ఉంటాడు. శని ఏ భావంలో ఉన్నా, ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ ఏదైనా సరే తన యొక్క ఫలితాన్ని మంచి ఫలితంగా మార్చుకునే శక్తి కేవలం జాతకుడికి మాత్రమే ఉంటుంది. మీరు ఎంత ధనం ఖర్చు పెట్టండి, ఎన్ని జపాలు చేయించండి, ఎన్ని పూజలు చేయించండి, ఎంత దాన ధర్మాలు చేయించండి, మీ ధనం వేస్ట్ అవుతుంది తప్ప మీకు దానివల్ల 5 పైసలు ఉపయోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా ఏదో జపాలు చేయించాను, దానాలు చేయించాను, జాతకం చూపించాను, ఇంకా ఉద్యోగం రాలేదంటే ఎలా వస్తుంది? ఉద్యోగం ప్రయత్నం చేస్తే వస్తుంది. లేదంటే మీ అర్హతను బట్టి మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో డిగ్రీ పాస్ అయింది, సివిల్స్ రాస్తున్నాను, రావటం లేదు, బోల్డు పూజలు చేయించాము అంటే ఎలాగొస్తుంది? ఇవేమీ వద్దు. మీకు ఏదైతే అర్హత ఉందో అది తెలుసుకొని దాని ప్రకారం క్రమశిక్షణతో నియమంగా, అంటే శనికి ఏంటంటే ఎప్పుడు కూడా క్రమశిక్షణ ఇంపార్టెంట్. సూర్యోదయానికి ముందే లెగవలసి ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే సాధ్యమైనంత వరకు అన్ని పనులు కూడా క్రమశిక్షణతో నడకతో చేసుకోవచ్చు. అంటే వాకింగ్ చేసుకోవచ్చు, రన్నింగ్ చేసుకోవచ్చు, కావాలంటే ఊరు వెళ్ళినప్పుడు మామూలుగా బస్సు, వాహనాల్లో, కారులో ప్రయాణం చేయొచ్చు. కానీ చిన్న చిన్న పనులకి ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా మీరు చేసుకోవడం ఒకటి జరుగుతుంది దానివల్ల. అలాగే మరి మీ గృహంలో ఉన్నటువంటి పెద్దవారిని, అంటే కొద్దిగా వయసు పెద్దబడి వారి పనులు వారు చేసుకోలేని స్థితిలో ఉంటే వారికి మీరు ఏదో విధంగా సహాయపడుతూ వాళ్ళకి కనీసం రోజుకి ఒకసారన్నా పలకరించి యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడం వల్ల, అవసరమైనటువంటి మందులు కొనివ్వడం వల్ల కూడా శని భగవానుడు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వృద్ధుల్ని పెద్దల్ని గౌరవించడం, సాధ్యమైనంత వరకు మీ పనులు మీరు చేసుకోవడం, ఎప్పుడు సూర్యోదయానికి ముందు లెగడం. అవకాశం ఉన్నవాళ్ళు చాలా వరకు ఏంటంటే ఏదన్నా ఉదయం పూట ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని దాని తర్వాత మీ కార్యక్రమాలు చేసుకోవడం ఒకటి. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజాయితీగా ఉండాలి. ఏ వృత్తి మీరు చేస్తున్నా దాంట్లో నిజాయితీ ఉండాలి. దాంట్లో వల్ల కూడా మీకు నెమ్మదిగా అయినా సరే ఎక్కువ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా జాతకుడు తన యొక్క క్రమశిక్షణ పెంచుకుంటూ, మరి ఏదైనా మరి ఇబ్బందికరంగా వచ్చిందనుకోండి, కేవలం శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల, ఇంకా బాగా ఇబ్బంది వచ్చిందనుకోండి, శనిగ్రహాలు నవగ్రహాలు కేవలం శని భగవానుడికి అభిషేకం చేసి చాలామంది వదిలేస్తుంటారు. అది ఎలా కుదురుతుంది? మొత్తం 9 గ్రహాలకి విధి విధానంగా మీరు అభిషేకం కానీ పూజ కానీ అన్నిటికీ సమానంగా చేయటం వల్లే మీకు శనిగ్రహ అనుగ్రహం వస్తుంది తప్ప, కేవలం ఆ శనివారం రోజు ఆ శనిగ్రహం మీద ఏదో ఆయిలో నూనె ఏదో ఒకరి మీద ఒకరు ఒకరి మీద పోసేసి మొత్తం చికాకు పెట్టేస్తుంటే అసలు ఫలితం కాదు కదా. దానివల్ల ఎక్కువ ఇబ్బంది మీకు వచ్చే అవకాశం, శనిని డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా విధి విధానంగా చేస్తే చేసుకోండి, లేదంటే మాట్లాడి కూరుకోవాలి తప్ప ఈ విధంగా ఒక పద్ధతి లేకుండా శని భగవాన్ని పూజించడం కూడా ఒక విధంగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అది కూడా గమనించండి. మరి ఈ మధ్యకాలంలో మంచి రెమెడీ ఏంటంటే, మరి స్వామి అయ్యప్ప మాల ధరించి 41 రోజులు విధి విధానంగా మీరు చేయడం వల్ల 100% మీకు ఫలితం దక్కుతుంది. కేవలం మీరు శబరిమల వెళ్ళక్కర్లేదు, 41 రోజులు నియమంగా ఉంటూ దగ్గరలో ఉన్నటువంటి ఏ అయ్యప్ప దేవాలయంలో కానీ సుబ్రహ్మణ్య దేవాలయం కూడా దర్శించి మీరు మాల విడిచిపెట్టవచ్చు. కేవలం అక్కడికే వెళ్ళాలని రూల్ ఏం కాదు, అది క్రమశిక్షణతో ఉండడం ఇంపార్టెంట్, అది కూడా చేసుకోండి. మరి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం ఈ మధ్యకాలంలో బాగా ప్రచారంలో ఉన్నది ఏంటంటే కరుంగలి మాల. ఈ కరుంగలి మాల చాలా పవిత్రమైనది. నిజంగా అది వృక్షం నుంచి తయారైంది కాబట్టి భూతత్వం యాక్టివేట్ అవ్వడం వల్ల మీలో ఓర్పు సహనం పెరిగి శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులు అవడం చాలామంది ఈ కాలంలో చూస్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ కరుంగలిమాల ధరించండి. అయితే దీనికి రెండే రెండు నియమాలు. ఒకటి ఏంటంటే ఎక్కువగా నిద్రపోకూడదు, అబద్ధం ఆడకూడదు. ఈ రెండు చేయగలిగితే విధి లేని పరిస్థితుల్లో ఇంకా మా వల్ల జీవితంలో ఏమీ చేయలేమనుకున్నప్పుడు ఈ మాల ధరించండి. 100% దాని యొక్క ఫలితం మీరు కొద్ది రోజుల్లోనే చూస్తారు, ఒక 40 రోజుల్లో. ఇంకా దానివల్ల ఫలితం లేదంటే ఇంకా మీరు మాల తీసి ఒక నమస్కారం పెట్టి మీ పనులు మీరు చేసుకోవచ్చు. స్వస్తి.